అటు సమంత, ఇటు నాగ చైతన్య ఇద్దరూ పోటీలు పడి తమ పార్ట్నర్స్ పై ప్రేమ చూపిస్తూ ఉన్నారు. సమంత నాగ చైతన్యల క్రేజ్ అంతా ఇంతా కాదు. అప్పట్లో వీరిద్దరు డేటింగ్ లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని చాలానే వార్తలు వినిపించాయి. ఆ వార్తలు నిజమే చేస్తూ సమంత నాగ చైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి చేసుకొని టాలీవుడ్ లోనే స్టార్ కపుల్ గా మారిపోయారు. పెళ్లి తర్వాత వచ్చిన మజిలీ సినిమా చూసి వీరిద్దరి మధ్య బాండింగ్ పై మరింత చర్చ మొదలైందని చెప్పాలి. అప్పటి నుంచే వీరిద్దరి మధ్య దూరం పెరిగి 3 నెలలు దూరంగా ఉంటూ ఒకరోజు సడన్ గా విడాకులు తీసుకున్న విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత వీరిద్దరూ ఎందుకు విడిపోయారో తెలియక వీరిపై హైప్ ఇంకాస్త పెరిగిందనే చెప్పాలి. అలా విడిపోయిన 3 ఏళ్లకి నాగ చైతన్య ఒక అడుగు ముందేసి శోభితను పెళ్లి చేసుకోగా, వీరిద్దరు పెళ్ళయి 1 ఇయర్ తర్వాత సమంత కూడా రాజ్ నిడిమోరుతో ఒకటయింది. అయితే రీసెంట్ గా సమంత చేస్తున్న మా ఇంటి బంగారం మూవీ టీజర్ లో ఒక మాల్ లో రిలీజ్ చేశారు. అక్కడికి సమంతతో పాటు రాజ్ నిడిమోరు కూడా వచ్చి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు ఇద్దరు. అదే విధంగా శోభిత చీకట్లో అనే వెబ్ సిరీస్ ఓటీటీలో రిలీజ్ చేశారు. ప్రమోషన్స్ లో భాగంగా శోభిత కోసం నాగ చైతన్య కూడా వచ్చి సపోర్ట్ చేసి క్లోజ్ గా కనిపించారు. ఇక మళ్ళీ సమంత నేను తగ్గను అంటూ రాజ్ నిడిమోరు పికప్ బాల్ ఆడి విన్ అయితే సమంత ఎంతో ఆనందపడుతూ ఒక వీడియోని షేర్ చేస్తూ "Only way support your partner" అంటూ కొటేషన్స్ కూడా షేర్ చేస్తూ వస్తోంది. రాజ్ నిడిమోరుతో సమంత ఇంత హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే సమంత నాగ చైతన్యల వార్లా మీలో ఎంతమంది కనిపిస్తుంది? కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.